నాటి త్రేతాయుగం నుండి నేటి కలియుగం వరకు కూడా సాక్షిభూతంగా నిలుస్తున్నటువంటి ఏకైక ఎదిగే లింగం ఏదైనా ఉంది అంటే ఒక శ్రీకాకుళం జిల్లా రావివలసలో ఉన్నటువంటి ఎండల మల్లికార్జున స్వామి అనే చెప్పాలి. ఎందుకంటే నాటి త్రేతాయుగంలో ఉద్భవించి మధ్యలో పాండవులకు ఆరాధ్య దైవంగా, నేటి కలియుగ ప్రజలకు ఆరాధ్య దైవంగా నిలుస్తున్నటువంటి మహిమాన్వితమైనటువంటి శివలింగం ఏదైనా ఉంది అంటే అది ఒక్క ఎండల మల్లికార్జున స్వామి అనే చెప్పాలి. అటు ఎండకి ఎండుతూ ఇటు వానకు తడుస్తూ ఉన్నటువంటి ఏకైక లింగం, భారతదేశంలో అరుదైనటువంటి లింగం ఏదైనా ఉంది అంటే ఒక్క రావివలస ఎండల మల్లికార్జున స్వామిగా పేరుగాంచే ఈ శివలింగం అనే చెప్పాలి. దీనికి సంబంధించి స్థల పురాణం వివిధ అంశాలపై రావివలస ఎండల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నటువంటి అర్చక స్వాములను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి మనం రావివలస ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం ప్రాంగణంలో అయితే ఉన్నాము. ఆ అర్చక స్వామిని తదితర వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి నమస్తే. ఇప్పుడు ఈ ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం తాలూకు స్థల పురాణం ఏంటి అంటే నాటి త్రేతాయుగం నుండి నేటి కలియుగం వరకు కూడా వివిధ కథాంశాల రూపంలో ఈ మల్లికార్జున స్వామి చరిత్ర అనేది రకరకాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. అసలు ఈ మల్లికార్జున స్వామి అసలు చరిత్ర ఏంటంటే ఏం చెప్తారు మీరు?
అంటే రావణాసుర సంహారం అయిపోయిన అనంతరం తిరిగి రాములు వారు అయోధ్యకు వెళ్ళిపోతుండేటప్పుడు మార్గమధ్యంలో ప్రదేశం గుండా వస్తారు. దీన్ని ఏంటంటే దండకారణ్య ప్రాంతంలో సుమంచ పర్వత ప్రాంతం అనే ప్రదేశాన్ని పిలుస్తారు. ఇక్కడికి వచ్చేటప్పటికి వానర వైద్యులైన సుషేనుల వారు రాముల వారి దగ్గర ఆజ్ఞ తీసుకుని తపస్సు చేసుకుంటారు. వీళ్ళందరూ అయోధ్యకు వెళ్ళిపోతారు. చాలా కాలం వరకు సుషేనుల వారు అయోధ్యకు వెళ్ళకపోవడంతో ఆయన వెతుక్కుంటూ ఆంజనేయ స్వామి వచ్చి చూసేటప్పటికి సుషేనుల వారు ధ్యానం చేస్తూ అలా ధ్యాన సమాధి స్థితి పొందుంటారన్నమాట. అంటే ఆయన పార్థివ దేహం మాత్రమే ఉంటుందన్నమాట. వెంటనే ఆంజనేయ స్వామి ఒక గొయ్యి ఏర్పరిచి గోతిలో సుషేనుల వారి పార్థివ దేహాన్ని పెట్టి ఒక జింక చర్మాన్ని ఆనవాలుగా కప్పి తిరిగి అయోధ్యకు వెళ్ళి రాముల వారిని సీతమ్మ వారిని తీసుకువస్తారు. రాముల వారు వచ్చి ఆ జింక చర్మం తీసి చూసేటప్పటికి సుషేనుల వారి పార్థివ దేహం విచ్ఛిన్నమే దాని నుంచి ఒక శివలింగం ఉద్భవించి ఉంటుంది. ఇది మల్లె పువ్వులు అలాగే అజినము అంటే సంస్కృతంలో చర్మం అని అర్థం. ఈ అజినము మల్లె పువ్వులతో కప్పబడింది కాబట్టి మల్లికార్జునుడు అని చెప్పి నామకరణం చేస్తారు రాముల వారు. తర్వాత ద్వాపర యుగంలో దేశ సంచారం చేస్తూ అర్జునుడు ఇక్కడికి రావడం అంతా ఇక్కడ స్వామివారు వచ్చి తపస్సు చేసుకుంటారు. స్వామివారు ప్రత్యక్షం ఏ వరం కావాలంటే నీ పేరు వెనుక నా పేరు వచ్చేటట్లు వరం ప్రసాదించమని స్వామివారిని అర్జునుడు కోరుకుంటాడు అనమాట. అప్పటి నుంచి ఇది మల్లికార్జునుడు అర్జునుడి పేరు మీదుగా మల్లికార్జునుడిగా రూపాంతరం చెందింది అనమాట. దీనికి గర్భాలయం అంటూ ఏమీ లేదు. ఎండలో ఎండుతో వానలో తడవటం వల్ల ఎండల మల్లికార్జున స్వామి అని చెప్పి పిలుస్తారు.
అంటే దీనికి ప్రత్యేకత అంటూ ఉంది. అంటే ఇది పశ్చిమ ముఖం కలిగినటువంటి ఏకైక దేవాలయమా? అంటే పశ్చిమ ముఖ దేవాలయంలో ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏంటి?
అంటే ఇది శైవాగమ శాస్త్రం ప్రకారం మనకి తూర్పు ముఖ శివాలయం కన్నా పశ్చిమాభిముఖ శివాలయంలో అంటే పాజిటివ్ ఆర్ నెగిటివ్, మనం తప్పు చేసినా ఒప్పు చేసినా 4 రెట్లు ఎక్కువ ఫలితం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ ఆలయం పశ్చిమాభిముఖ ఆలయం ఎందుకు అయింది అంటే మనం స్థల పురాణంలో చెప్పుకున్నాం కదా, వానర వైద్యుడైన సుషేనుడు అని. సుషేనుడు ఇక్కడ తపస్సు చేసుకునేటప్పుడు అంటే రాముల వారి దగ్గర ఆజ్ఞ తీసుకుని వాళ్ళు తపస్సు చేసుకుంటారనమాట. అయితే ఆయన తాలూకు తండ్రి అంటే వరుణ దేవుడు అంశతో ఆయన జన్మించారనమాట సుషేనుడు. ఆయన ఇక్కడ తపస్సు చేసుకునేటప్పుడు తండ్రికి అభిముఖంగా కూర్చుంటూ ఆయన తపస్సు చేసుకుని శివైక్యం అనేది చెందారనమాట. అలా పశ్చిమాభిముఖంగా ఆయన అంటే ఆయన తండ్రికి అభిముఖంగా కూర్చొని తపస్సు చేసుకోవడం వల్ల అంటే ఆయన పశ్చిమ దిశగా కూర్చొని తపస్సు చేసుకోవడం వల్ల ఏదైతే ఆయన శరీరం నుంచి ఉద్భవించిన లింగమో అది పశ్చిమాభిముఖంగా ఏర్పడింది అనమాట. ఆ విధంగా ఇది పశ్చిమాభిముఖ శివాలయం అయింది.
అదేవిధంగా నాటి త్రేతాయుగం ఉద్భవించినటువంటి ఈ లింగం నేటి వరకు కూడా ఎదుగుతూ తన శక్తిని అంటే ప్రజలకు కూడా చూపిస్తున్నటువంటి దాఖలాలు అయితే ఉన్నాయి. అసలు నిజంగా ఈ లింగం అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రకంగా ఎదుగుతూ వస్తుందంటే ఏం చెప్తారు?
అంటే ఈ స్వామివారు అంటే ఎదిగే ఎండల మల్లికార్జున స్వామిగా ప్రసిద్ధి అనమాట. అలా ఎలా ఎదుగుతున్నారు అంటే ఆయన సంవత్సరానికి ధాన్యపు గింజంత పరిమాణంలో ఎత్తు చుట్టుకొలత రెండు కూడా పెరుగుతూ ఉంటాయి అనమాట. అంటే ఇది దీనికి మనం ఏదైతే స్థల పురాణంలో చెప్పుకున్నామో ఆ విధంగా అంటే ఒకసారి మనం ముందుకు వెళ్దాం. ఇది అంటే సుషేనుడు ఇక్కడ తపస్సు చేసుకునేటప్పుడు ఆయన యాక్చువల్గా ఏంటంటే ఒక వానర వైద్యుడు అనమాట. అంటే వానర వైద్యుడు అంటే మనకి లక్ష్మణుడు మూర్ఛపోయేటప్పుడు ఎవరైతే వైద్యం చేశారో ఆయనే సుషేనుడు అనమాట. సో ఆయన ఏంటంటే వీళ్ళు అయోధ్యకు వెళ్ళిపోతుండేటప్పుడు యుద్ధానంతరం తిరిగి అయోధ్యకు వెళ్ళిపోతుండేటప్పుడు అంటే రాముల వారి శబరివారి సమేతంగా ఈ ప్రదేశంకి వచ్చి ఈ సుమంచ పర్వత ప్రాంతంలో ఈ ప్రదేశంకి వచ్చి విడిది చేశారని స్థల పురాణం. అయితే విడిది చేసేటప్పుడు ఈయన స్వతహాగా వైద్యుడు కాబట్టి ఆ విడిది చేసే టైంలో ఈయన ఈ పరిసర ప్రాంతం మొత్తం కూడా తిరుగుతూ చాలా వరకు ఇక్కడ ఉండే వనమూలికలు ఏవైతే ఆయుర్వేద వనమూలికలు ఉన్నాయో వైద్యానికి ఇది అవసరమయ్యేవి అవి చాలా ఎక్కువగా ఉండేవి అనమాట. అయితే ఎక్కువగా ఉండేటప్పుడు ఈయన చూసింది ఏంటంటే ఈ ప్రాంతంలో వనమూలికలు అయితే ఎక్కువగా ఉన్నాయి, అంటే వైద్యానికి సంబంధించిన వనమూలికలు ఎక్కువగా ఉన్నాయి. కానీ చుట్టుపక్కల ఉండే ప్రజలు చాలా అనారోగ్యంతో ఉండేవాళ్ళంట అప్పట్లో. అనారోగ్యంతో ఉంటే ఆయన చూసి ఇది ఇక్కడ చాలా వరకు ఉన్నాయి కానీ వీళ్ళు అనారోగ్యంతో ఉంటున్నారు, దీనికి కారణం ఏంటి అనేది ఆయన కాస్త ధ్యానంలో కూర్చొని ఆలోచించి ఆయన ఏం చేశారంటే, అంటే స్వతహాగా ఆయన వైద్యుడు కాబట్టి ఈ రకమైన ఆలోచన చేశారు. కానీ ఈయనకి ఒక కోరిక అంటూ ఉండేదంట, అంటే ఎవరికి మన సుషేనుల వారికి తను అంటే మరణించినంత శివైక్యం చెందాలనేది ఒక కోరిక అనమాట ఆయనకి. ఎప్పుడైనా సరే శివైక్యం చెంది అంటే తపస్సు చేసుకుంటూ అలా ధ్యాన సమాధి స్థితి పొంది శివైక్యం చెందాలనేది ఆయన కోరిక. ఆ కోరికతో ఆయన ఏం చేశారంటే ఇక్కడ ఎలానో ఈ పరిసర ప్రాంతాలు చాలా బాగున్నాయి కాబట్టి ఇక్కడ ఉండే ప్రజలకు సేవ చేస్తూ తదనంతరం తను శివైక్యం చెందుదాం అనే ఉద్దేశంతో ఆ వనమూలికలు తీసి ఇక్కడ ప్రజలకి ఆయన ఇస్తూ చాలా వరకు ఇక్కడ ఉండే చుట్టుపక్కల ప్రజలకు రోగాలు నయం చేస్తూ తర్వాత తను ఏదైతే సంతృప్తికి చెందారో అంటే ఇక్కడ ప్రజలు చాలా వరకు బాగుపడ్డారని ఒక సంతృప్తి చెందినాక ఆయన ఏంటంటే కూర్చొని ధ్యానం చేసుకుంటారు. అలా ధ్యానం చేస్తూ ఆయన శివైక్యం చెందారు. ఆంజనేయ స్వామి వచ్చి చూసేటప్పటికి ఏదైతే శివలింగం ఉద్భవించి ఉంటుందో, అంటే ఆయన వచ్చి ఈయన ఆంజనేయ స్వామి వచ్చి చూసేటప్పటికి సుషేణ వారు ధ్యానం చేస్తూ సమాధి స్థితి పొందారన్న స్థల పురాణంలో చెప్పుకున్నాం కదా. తర్వాత రాముల వారు వచ్చి తీసినాక అజనం తీసిన తర్వాత లింగ స్వరూపం ఏదైతే కనిపించిందో, కార్తీక మాసం శుద్ధ ఏకాదశి తులా సంక్రమణం ఆ రోజంట. ఆ రోజు వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో స్వామివారికి శ్రీరాముల వారు సీతాలక్ష్మణ సపరివార సమేతంగా పూజ చేస్తుండేటప్పుడు స్వామివారు పెరుగుతున్నారంట. అంటే లింగ పరిమాణం అనేది పెరుగుతుందంట. లింగ పరిమాణం పెరుగుతూ చుట్టుపక్కల కొంత గాలి అనేది వస్తూ అది స్వామివారి చుట్టూ తిరుగుతూ కొంచెం ప్రచండ పవనాలుగా వేయడం, అది చుట్టుపక్కల పరిసరాలకి వెళ్ళడం, అందులో ఏదో ఒక ఉత్తేజకరమైన ఉల్లాసకరమైన ఒక ఇది అనేది ఒక అనుభవం అనేది అక్కడ ఉండే అందరూ కూడా అనుభవించారంట. అంటే ఆ గాలికి ఏదైతే స్వామివారి చుట్టూ ఆ గాలి తిరుగుతూ ఆ దాని నుంచి ఒక శక్తి అనేది ఉద్భవిస్తుందో అది చాలా వరకు సుషేణుడు యోగ శక్తి అలాగే పరమేశ్వరుడి శక్తి వల్ల కలగలిపి అది మనిషిలో ఉండే రుగ్మతలు ఏవైతే ఉంటాయో శారీరక రుగ్మతలు చాలా వరకు తీరుస్తున్నాయని అప్పుడు శ్రీరాముల వారే అది గ్రహించారు. గ్రహించి ఎలానో పెరుగుతుంది కాబట్టి ఈ కారణంతో ఆయన వెలిసారు కాబట్టి సుషేణుడు కోరిక కూడా అదే కాబట్టి దానికి గర్భాలయం మనం నిర్మించడం అవ్వదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. అప్పటి నుంచి ఇది ఇలా పెరుగుతుంది.
ఇది చాలా రకంగా ఈ దేవాలయంలో ప్రదక్షిణలు చేసిన, ఇక్కడ అభిషేకాలు చేసిన, అభిషేక జలాన్ని శరీరం పైన లేపనంగా తీసుకున్నా సరే శారీరక రుగ్మతలు అనేది, ముఖ్యంగా శరీరం పైన ఉండేటువంటి వ్యాధులు ఏవైతే చర్మ వ్యాధులు ఉంటాయో అది పూర్తిగా పోతాయనే కూడా ఒక నానుడైతే ఉంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే ఇదంతా ఒకప్పుడు అంటే రాముల వారు వచ్చేటప్పటికి ఇది పర్వత ప్రాంతం. ఈ పర్వత ప్రాంతంలో వాళ్ళు మొదటిసారి పూజ చేసేటప్పటికే ఎక్కడ కూడా జలాలు అనేవి ఉండవు. అయితే ఆంజనేయ స్వామి తన బాధగారంతో ఒక కుండాన్ని ఏర్పరిచి అందులో జలం ఉద్భవించిన తర్వాత మొదటిసారిగా అందులో సీతాదేవి స్నానం చేయడం వల్ల దాన్ని సీతకుండం అని పిలుస్తారు. ఆ సీతకుండం స్వామివారి పక్కన ఉండే ఈ ఆలయం పక్కన ఉండే కొలను, దీన్ని సీతకుండం అంటారు. అయితే ఈ సీతకుండంలో స్నానం చేసి స్వామివారి దగ్గరికి వచ్చి అంటే 3 హీనపక్షం 3 ప్రదక్షిణలు లేదా 11, కొంతమంది 108 చేస్తారు. అలా అంటే మనం ఏదైతే మనసులో కోరుకుంటామో ఆ కోరిక అనుసారంగా కొంతమంది ప్రదక్షిణ చేస్తారు. అలా ప్రదక్షిణ చేసుకుంటూ స్వామివారికి అభిషేకం చేసి ఏదైతే మనం అభిషేక జలాలు ఉంటాయి, అంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత వచ్చిన జలాలు ఏవైతే అభిషేక జలం ఉంటుందో అభిషేక జలం అనేది శరీరానికి చాలా మంది రాసుకుంటారు. అలా రాసుకోవడం వల్ల ఏంటంటే అభిషేక జలం వల్ల ఆ ఉండే దాని శక్తి స్వామివారి మీద నుంచి అది వస్తుంది కాబట్టి ఆ శక్తితో పాటు ఏవైతే శారీరక రుగ్మతలు ఉంటాయో, అంటే చాలా మందికి స్కిన్ డిసీజెస్ ఉంటాయి, అంటే మనకు తెల్ల మచ్చలు అనేవి ఉంటాయి శరీరం మీద. అలాంటి మచ్చలు ఏవైనా ఉంటే రాసుకోవడం వల్ల ఏంటంటే చాలా మందికి తగ్గాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
అలా అంటే చాలా మంది వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకుని, ప్రదక్షిణ చేసుకుని, అభిషేకం చేసుకుని, సీతకుండలో స్నానం చేసి వచ్చి అభిషేకం చేసుకుని అభిషేక జలాలను పూసుకుంటూ ఉంటారు. ఇది ఇప్పటిదే కాదు, చాలా అంటే తరతరాలుగా వస్తున్న ఇక్కడ వస్తున్న ఇది అనమాట. అది ఆచారం అని చెప్పలేం కానీ ఒక అనుభవం, అంటే భక్తుల యొక్క అనుభవం అనమాట, అది స్వీయ అనుభవం. ఎందుకంటే చాలా మంది అలా చేసుకోవడం వల్ల తగ్గడం, వాళ్ళు వచ్చి మళ్ళీ మొక్కుబడులు చెల్లించుకోవడం అనేది అనాదిగా జరుగుతూ ఉంది.
అంటే నాటి ద్వాపరయుగంలో కూడా అర్జునుడు కూడా స్వతహాగా ఇది అనుభవించినట్టుగా కూడా చరిత్ర చెప్తుందని విన్నాం. ఇది ఎంతవరకు వాస్తవం? అప్పుడు అర్జునుడు తపస్సు చేసుకోవడానికి వచ్చినప్పుడు కొంత అర్జునుడికి ఎదురైనటువంటి సన్నివేశాలు కొన్ని జరిగినాయి అని చెప్పేసి కూడా నానుడి ఉంది. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ మన స్థల పురాణం ఏదైతే ఉందో ఇది స్కాంద పురాణ అంతర్గత శ్రీ ఎండల మల్లికార్జున స్వామి వారి చరిత్ర అనేది ఒక బుక్ ఉంది. దీన్ని బంకుపల్లి మల్లయ్య శాస్త్రి గారు రచించిన బుక్. అందులో ఉండే స్థల పురాణాన్ని మనం స్థల పురాణంగా, అందులో ఉండే ఏదైతే ఆయన చెప్పారో పురాణం దాన్ని స్థల పురాణంగా మనం చెప్తున్నాం అనమాట. అయితే ఈ స్థల పురాణంలో ద్వాపరయుగంలో అర్జునుడు వచ్చి తపస్సు చేసుకున్నాడు అని చెప్పుకున్నాను కదా. అంటే పాండవుల వనవాసం టైంలో వాళ్ళు ఇక్కడికి వస్తూ, అంటే వాళ్ళు వచ్చారా లేదా అనడానికి ఆనవాళ్ళకి ఇక్కడ మనకి దగ్గరలో ఒక అర కిలోమీటర్ ముందుకు ముందుకు వెళ్తే పాండవుల గుహలు కూడా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు వచ్చారు అనడానికి ఆధారం అనమాట. అలా వాళ్ళు వచ్చిన టైంలో అర్జునుడు, పాండవ మధ్యముడైన అర్జునుడు ఇక్కడ స్వామివారికి చూసి తపస్సు చేసుకుంటారు. అంటే నేను చాలా వరకు విన్నది మనం ఆ యుగానికి సంబంధించింది కాదు, కానీ మనం అంటే పెద్దల నుంచి మనకి నేనైతే విన్నది ఏంటంటే అర్జునుడు వనవాసం చేస్తున్న సమయంలో ఈ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉండేటప్పుడు ఆయన ఎందుకు కొంత అనారోగ్యం అని చెప్పలేం, కానీ ఏదో ఒక నిరాసక్తతో ఉండే దీంట్లో ఉండి ఆయన తిరుగుతుండేటప్పుడు ఒక అంటే ఒక వైపు నుంచి ఏదో ఒక గాలి రావడం, ఆ గాలి ఆయన శరీరానికి తగిలిన తర్వాత ఆయనలో ఒక నూతనమైన ఉత్తేజం వచ్చింది. అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండే ఒక చిత్రమైన ఒక అనుభవం అనేది ప్రకృతిలో ఆయన కనిపించింది అనమాట. అలా కనిపించేటప్పుడు ఆయన గాలి వేస్తున్న దిశగా వెళ్ళేటప్పుడు అక్కడ స్వామివారు కనిపించడం, అప్పుడు ఏంటంటే ఆయన స్వతహాగా శివభక్తుడు కాబట్టి స్వామివారికి చూసి ఆయన తపస్సు చేసుకోవడం, స్వామివారి ప్రత్యక్షం ఏ వరం కావాలి అంటే నీ పేరు వెనక నా పేరు వచ్చేటట్లు వరం ప్రసాదించమని ఆయన అడగడం, ఆ పేరుతో ఈ మల్లికార్జునుడు మల్లికార్జునుడుగా ఇప్పుడు కూడా పిలువబడుతుంది.
అంటే ఇప్పుడు త్రేతాయుగంలో మల్లికార్జునుడు అనేది ఒక సబ్జెక్ట్ అయితే, ద్వాపరయుగంకి వచ్చేపాటికి మల్లికార్జునుడు అనేది ఇంకొక సబ్జెక్ట్. అంటే రెండు విధాలుగా నామకరణం జరిగింది.
అంటే త్రేతాయుగంలో మల్లికార్జునుడు కాదు, త్రేతాయుగంలో మల్లికార్జునుడు అంటే మల్లెపూలు అజనంతో కప్పబడిన ఆ శివలింగం కాబట్టి రాముల వారు మల్లికార్జునుడు అని నామకరణం చేశారు. ద్వాపరయుగం వచ్చేటప్పటికి మల్లికార్జునుడు అయింది, అంటే అర్జునుడు తపస్సు చేసుకోవడం వల్ల మల్లికార్జునుడు అయింది. కలియుగం వచ్చేటప్పటికి ఎండల మల్లికార్జునుడు అయింది. అయితే ఎండల మల్లికార్జునుడు ఎలా పేరు వచ్చింది అంటే దీనికి గర్భాలయం అంటూ ఏమీ లేదు. Tekkali రాజావారు హరిచంద్ర బృందాన్ని జగద్దేవ్ అని స్వామివారికి 3 సార్లు గర్భాలయం నిర్మించడానికి ప్రయత్నించారు. 3 సార్లు కూడా నిర్మాణం జరగడము, తర్వాత ఏంటంటే ఏదైతే ఆ నిర్మాణం జరిగిందో ఆ మరుసటి దినం వచ్చేటప్పటికల్లా అది కూలిపోవడం అనేది జరుగుతూ ఉండేది. అలా కూలిపోవడం వల్ల ఏంటంటే స్వామివారు అంటే రాజావారు చింతిస్తూ నాలుగోసారి కూడా తమ ప్రయత్నాన్ని చేసుకున్నారంట. ఆ చేసుకునేటప్పుడు ఏంటంటే అంటే రాజావారు చెప్పడం అంటే స్వామివారి స్వప్నంలో కనిపించి సుషేనుడు వానరవజ్రుడు సుషేనుడి శరీరం నుంచి ఉద్భవించిన ఈ లింగం కాబట్టి నా మీద నుంచి వీచే గాలి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు ప్రజలు ఆరోగ్యంతో ఉండాలనే ఉద్దేశంతో సుషేనుడు తపస్సు చేసుకున్నాడు. అలా ఆయన శరీరం నుంచి స్వయంభూ సూర్యలింగం ఉద్భవించిన నా మీద నుంచి వీచే గాలి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు కూడా ప్రజలు ఆరోగ్యంతో ఉండాలనే ఉద్దేశం కాబట్టి నా చుట్టూ గర్భాలయం కట్టి నన్ను బంధించవద్దు అని చెప్పారంట. అప్పటి నుంచి రాజావారు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇప్పటికి కూడా దానికి అనుగుణంగానే, ఆ నమ్మకానికి అనుగుణంగానే నిర్మాణం అంటే లేదు, అంటే గర్భాలయం లేదు, ఓన్లీ మండపం మాత్రమే ఉంది.
అయితే ఇది ప్రధానంగా సూర్యలింగంగా మనం అనుకుంటే రెండో కోణంలో ఇది సూర్యలింగంతో పాటు వరుణలింగం కూడా అంతే జత కలిపి ఉండడం కూడా ఒక వినికిడి. అంటే అది ఎలాగైంది? వరుణలింగం కూడా ఎలాగైంది? అది సూర్యలింగంతో పాటు వరుణలింగం ఎలాగైంది?
అంటే సుషేనుడు వరుణుడు అంశతో పుట్టినవాడు కాబట్టి ఆయన తపస్సు చేసుకునేటప్పుడు వరుణుడు పశ్చిమాభిముఖంలో ఉంటాడు కాబట్టి పశ్చిమాభిముఖంగా ఆయన కూర్చొని తపస్సు చేసుకోవడం వల్ల అలా అనడం కూడా ఒక పరిపాటి.
అయితే ముఖ్యంగా ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఒక ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా పిలువబడే ఈ ఎండల మల్లికార్జున స్వామి ఆ ఆలయానికి వచ్చినటువంటి భక్తులు ప్రగాఢంగా నమ్మేది ఏ విశ్వాసంతో ఇక్కడికి వస్తారు? అంటే శారీరక రుగ్మతల కోసం వస్తారా, లేకపోతే అంటే ఒక కల్పతరు ఏదన్నా కోరిక కోరుకుంటే వెంటనే తీరుతుంది అనే ఉద్దేశంతో ఎక్కువ ఇక్కడికి వస్తారా?
అంటే మనం ఈ ఆలయాన్ని కలియుగ కార్తీక కైలాసం అంటారు. అంటే ఆ కార్తీక మాసంలో ఇది కైలాసంలా చాలా కోలాహలంగా ఉంటుందన్నమాట. అలాంటి ఈ భారతదేశంలో అతిపెద్ద శివలింగం అనమాట. ఇంత పెద్ద శివలింగం మీకు ఎక్కడ కనిపించదు భారతదేశంలో. అంటే స్వామివారి కైవారం ప్రకారం చూసుకున్నా, ఎత్తు ప్రకారం చూసుకున్నా, ఇంత పెద్ద శివలింగం అంటే కోరికలు తీర్చే, కలియుగంలో కోరికలు తీర్చే స్వామి అనమాట. ఈయన ఏంటంటే ఆలయాలు అలా ఏమీ లేకుండా నిరాడంబరంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అంటే ఎంత దూరం నుంచి చూసినా మనకి చాలా ఆలయాలకు వెళ్ళేటప్పుడు గర్భగుడి దాన్ని బంధించడం, అంటే కొన్ని సమయాల్లో గర్భగుడి క్లోజ్ చేయడం అనేది ఉంటుంది. ఇక్కడ మనకు అలా ఏమీ లేదు, 24 గంటలు కూడా ఓపెన్లోనే ఉంటుంది అనమాట. అలాగే ఎవరు వచ్చినా సరే భక్తులకు స్వామివారి దర్శనం అనేది చాలా చక్కగా జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే ఈయన అంటే వానర వైద్యుడైన సుషేణుడి శరీరం నుంచి ఉద్భవించే లింగం కాబట్టి అంటే ఏవైనా శారీరక రుగ్మతలు, అలాగే అంటే ఆరోగ్యపరమైన సమస్యలు ఏవైనా ఉన్నా, సంతానం లేకపోయినా, ఇలాంటివి ఏవైనా ఉన్నా సరే స్వామివారి దగ్గర మొక్కుకోవడం వల్ల చాలా వేగంగా ఇక్కడ తగ్గుతాయి అన్నమాట. అది భక్తుల యొక్క చాలా ప్రగాఢమైన విశ్వాసం అంట. అంటే ఎందుకంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చాలా వరకు పిల్లలు అంటే సంతానం లేని వాళ్ళు చాలా మందికి స్వామివారికి మొక్కుకోవడం వల్ల ఏంటంటే సంతానం కలిగితే స్వామివారి పేరు పెట్టుకుంటామని మొక్కుకుంటారు అనమాట. అలా చాలా మందికి అది కలగడం, తర్వాత వాళ్ళు ఏంటంటే ఆ స్వామివారి పేరు పెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా వరకు కూడా ఈ స్వామివారి పేరుతో చాలా మంది ఉన్నారన్నమాట. అంటే వాళ్ళందరూ కూడా స్వామివారి వరప్రసాదంగా పొందిన వాళ్ళని చెప్పేసి చెప్పుకోవడం.
ఇప్పుడు శివాలయాల్లో ప్రత్యేకంగా మనం చూసేది ఏంటంటే ఒక శివరాత్రి లేకపోతే కార్తీక మాసంలోనే ఎక్కువగా పూజలు అనేది చేస్తూ ఉంటారు. అయితే శివరాత్రి నెక్స్ట్ ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా ఈ ఎండల మల్లికార్జున స్వామికి ఏమన్నా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏమన్నా చేస్తారా అంటే ఏం చెప్తారు?
అంటే మనకి శివరాత్రికి ఎక్కడైనా సరే లింగోద్భవ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఈ ఆలయంలో కూడా లింగోద్భవ కార్యక్రమం జరుగుతుంది. అయితే ఇంత పెద్ద శివలింగాన్ని మనం లింగోద్భవ కార్యక్రమంలో బియ్యంతో మనం కప్పడం అనేది సాధ్యపడదు. అందుకే ఈ ఆలయంలో ప్రత్యేకంగా రెండు దగ్గరలో లింగోద్భవం జరుగుతుంది. అయితే ఇక్కడ చిన్న లింగం ఒకటి ఉంది, అది స్వామివారు, దాన్ని నీలలోహిత లింగం అంటారు అనమాట. ఆ నీలలోహిత లింగాన్ని కూడా మనం పూర్తిగా ధాన్యంతో కప్పి, అది బియ్యంతో కప్పి ఉంచుతాం అనమాట. సో అలాగా అక్కడ కూడాను అంటే ప్రధాన లింగం ఏదైతే ఉందో అక్కడ కూడాను లింగోద్భవ కార్యక్రమం అనేది జరుగుతుంది. అలాగే శివరాత్రి తెల్లవారి వేకుజాము నుంచి కూడాను ఆ రోజు లింగోద్భవ కార్యక్రమం అయినంత వరకు కూడా స్వామివారికి నిత్యం అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే కార్తీక మాసంలో మనకి ఒక సోమవారం అనేది పెద్ద ఎత్తున యాత్ర అనేది జరుగుతుంది. అలాగే ఆ ఒక్క సోమవారమే కాకుండా ఆ 30 రోజులు కూడా కార్తీక మాసంలో పాడ్యం నుంచి మళ్ళీ పాడ్యం వరకు కూడాను స్వామివారికి భక్తులు అంటే విపరీతంగా మనకి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, అలాగే మన తెలుగు రెండు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది భక్తులు దూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసాలు కూర్చి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.
అదే చాలా చక్కగా ఆలయం తాలూకా ప్రాశస్త్యం కానీ ఆలయం తాలూకా చరిత్ర కానీ చాలా చక్కగా వర్ణించారు. చాలా సంతోషం. అయితే ఎండల మల్లికార్జున స్వామి ఆలయం అంటే దాని స్థల పురాణం ఏం చెప్తున్నారంటే ఇది సుసేనుడి శరీరం నుంచి ఉద్భవించినటువంటి లింగం. సుసేనుడు అనగానే దేవవైద్యుడు. ఈ దేవవైద్యుడి శరీరం నుంచి ఉద్భవించినటువంటి లింగం కనుక ఇది శారీరక రుగ్మతల్ని ఇట్టే తొలగిస్తుంది. నేటి కలియుగానికి ఈ దేవాలయం అనేది ఒక వరంగా భావించాలని కూడా మన ఆలయ అర్చకులైతే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే గనక భారతదేశంలోనే ఇది అతిపెద్ద శివాలయంగా కింద కూడా మనం అభివర్ణించవచ్చు. ఇది ఎందుకంటే అప్పుడు నాటి త్రేతాయుగంలో అంతకంతకు ఎదుగుతూ నేటి కలియుగానికి వచ్చేసరికి వడ్ల గింజ అంత పరిమాణం ఎదుగుతూ కూడా కలియుగ జనులకైతే కనువిందు చేస్తుందని చెప్పాలి. ఇటు శివరాత్రి అలాగే కార్తీక మాసం నాడు ప్రజలకైతే కన్నుల విందుగా ఈ ఎండల మల్లికార్జున స్వామి అనేది ప్రజలకు కనువిందుగా ఆయన సాక్షిభూతంగా నిలుస్తున్నాడు. ఎదుగుతూ కూడా ప్రజలను మైమర్పిస్తున్నాడనే చెప్పాలి. అయితే ఇక్కడ శారీరక రుగ్మతలే కాదు, కోరిన కోరికలు తీరితే ఇట్టే నెరవేరిపోతాయి అంటూ కూడా చెప్తున్నారు మన దేవాలయ అర్చకులు. So signing off, Rowthula TV.